Hi guys, welcome to Chava Sisters. వేసవిలో అమృతం లాంటి ఔషధం ఒకటి చెప్తానండి. దీన్ని గోంద్ కతీరా అంటారు. గోంద్లో 2 టైప్స్ ఉంటుంది, గోంద్ కతీరా అండ్ ఓన్లీ గోంద్ అనేది ఉంటుంది. వేడి తగ్గడానికైతే మాత్రం గోంద్ కతీరా యూస్ చేయాలి మనము. వేసవిలో హీట్ బాడీ అవుతుంది కదండి, దానికోసం ఇది వాడాలి. గోంద్ కతీరాని మనము 3 to 4 hours water వేసి నానబెట్టాలండి. 5-6 పలుకులు వేసి దాని నిండా వాటర్ వేస్తే ఇలా జెల్లీలా అయిపోతుంది. సబ్జా సీడ్స్ కొన్ని నానబెట్టుకోవాలి. దీన్ని ఈ క్వాంటిటీలో కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. గ్లాస్లో ఫస్ట్ 1 స్పూన్ ఆఫ్ గోంద్ కతీరా తీసుకున్నాను. 2 స్పూన్స్ సబ్జా సీడ్స్ తీసుకోవాలండి. ఈ డ్రింక్ హెల్త్కి చాలా మంచిది. మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్లో తాగుతుంటాము. మా అత్తయ్య గారు సజెస్ట్ చేశారండి ఇది. దీంట్లో కొద్దిగా లెమన్ యాడ్ చేయండి. ఇది టేస్ట్లెస్గా ఉంటుందండి, దానికోసం మనం లెమన్ అండ్ హనీ ఇవన్నీ యాడ్ చేసుకుంటే కొంచెం టేస్టీగా అండ్ వేడి కూడా తగ్గుతుంది బాడీలో. హనీ వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, లెమన్ వల్ల అండ్ ఈ గోంద్ కతీరా వల్ల బాడీలో హీట్ తగ్గుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కలపండి, వెంటనే మెల్ట్ అయిపోతుంది. కొంచెం సేపు అలా అలా కలిపితే ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. చాలా హెల్దీ డ్రింక్ అండి ఇది. దీన్ని మాత్రం ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. హీట్ మాత్రం 100% తగ్గుతుంది. మేము 1 డే బై డే తాగుతామండి, పిల్లలకు కూడా ఇస్తుంటాను నేను ఇది. ఏజ్తో సంబంధం లేదు, అందరూ తాగొచ్చు ఇది. హెల్త్కి చాలా మంచిది. కాన్స్టిట్యూషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా సాల్వ్ అయిపోతాయి. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది అందరూ తాగండి. చాలా హెల్దీ డ్రింక్ అనమాట. Okay friends, thank you, thanks for watching. Please subscribe my channel. Thank you friends.